Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్, సెవెన్ సీటర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV five hundred W eight variant exclusive model అండి. ఈ వెహికల్స్ చాలా తక్కువ అయితే వచ్చినాయి, టూ థౌసండ్ ఫిఫ్టీన్లో మాత్రమే వచ్చినాయి. ఎక్స్క్లూజివ్ మోడల్, డబ్ల్యూ ఎయిట్లో exclusive model, top end variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి, ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్ ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. थोड़ा आगे చాబీ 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 చూడొచ్చండి. ఇది వెహికల్ ఒక టోటల్ ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదా కాదు ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. చలో, మీకు ఇది ఇంజన్ పైన క్యాప్ కూడా తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్ లోపల అనేది కనపడదు, అందుకోసం క్లియర్గా ఉంటుందని తీసి తీసి అయితే చూపిస్తున్నాను. చూడొచ్చండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమలు అటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చు మీరు కంపెనీ యొక్క స్టిక్కర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా కంపెనీ స్టిక్కర్స్ సహా అదే విధంగా అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి, జెన్యున్ వెహికల్. చూడొచ్చు. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. హెడ్ లైట్ల మీద లాగాదేనా హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ సహా అదే విధంగా అయితే ఉంది. చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్టయితే కూడా మీకు కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. కంపెనీ కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్గా ఉంది, చూడొచ్చండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఎక్కడ డెంటింగ్, రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లు చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది బండి. టైర్ కండిషన్ అండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ ఉంది. రీసెంట్గా అయితే మార్చడం అయితే జరిగింది. సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. అలాగే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ యొక్క స్టాండింగ్ అనేది. ఈ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు ఎక్కడైనా కూడా.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. దీనికి సీట్లకు ఉన్న కవర్ కూడా తీయలేదు. ఎనభై వేలు తిరిగిందండి, ఎనభై వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి, చూసుకోవచ్చు. దీనికి సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్కి ఒకటి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్కి బ్యాక్ సైడ్ పిల్లర్కి సీట్లకు కూడా సీట్ కవర్స్ అయితే ఉంటాయి. సీట్ కవర్ కూడా సీట్ కవర్స్ అయితే ఉంటాయి. రివర్స్ కెమెరా కొద్దిగా ఇదే ఇది ఉందండి, చూడొచ్చు మీరు. బ్లర్ అయితే కనపడుతుంది. రివర్స్ కెమెరా వర్కింగ్ లేదు కానీ బ్లర్ అయితే కనపడుతుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంటుంది వెహికల్కి. ఆటోమేటిక్ ఏసీ అనేది ఉంటుంది. Company fitted music system, automatic A C అనేది ఉంటుంది. Steering mounting controls, steering music audio controls, plus cruise control కూడా ఉంటుంది వెహికల్కి చూసుకున్నట్లయితే. సన్ రూఫ్ కూడా అవైలబుల్ అయితే ఉంటుందండి, చూడొచ్చు మీరు. ఈ వెహికల్కి సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ మోడల్లో మాత్రమే సన్ రూఫ్ వచ్చిందండి డబ్ల్యూ ఎయిట్లో. మీకు డబ్ల్యూ తర్వాత డబ్ల్యూ టెన్లో అయితే సన్ రూఫ్ వచ్చింది. డబ్ల్యూ సిక్స్లో లేదు, డబ్ల్యూ ఎయిట్లో కూడా డబ్ల్యూ ఎయిట్లో కూడా లేదు. ఎక్స్క్లూజివ్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ మోడల్లో మాత్రమే సన్ రూఫ్ అయితే వచ్చింది. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిట్టింగ్ అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. మొత్తం మీకు కంపెనీ పేస్టింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్, చూడొచ్చు. మీకు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్, చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. Fifty to sixty percent back side tyres కూడా ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇక్కడ మాత్రం చిన్న డెంట్ అవుతుందండి. బ్యాక్ సైడ్ ఫెండర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుంది. నేను ఇది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను మీకు. X U V five hundred exclusive model అండి. దీని స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ చూసు స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ సీట్లో కూడా కవర్లు కవర్లు కూడా ఎంతవరకు తీయలేదు అనేది చూడవచ్చు ఒకసారి మీరు. చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, చూడవచ్చండి మీరు. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి బండి.
Back side tyres sixty percent fifty to sixty percent tyre condition అయితే ఉందండి. చూడొచ్చండి, వెనకాల సీట్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న పెయింట్ అయితే చిన్నగా అయితే పెయింట్ అయితే వెళ్ళిపోయిందండి. చూసుకోవచ్చండి, బండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. భయ్యా ముఖేష్. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదహైదు మోడలు, మార్చి నెల, మహింద్రా XUV five hundred W eight variant exclusive model అండి. ఇది ఓన్లీ ఒక ఫిఫ్టీన్లో మాత్రమే వచ్చింది. ద- దీనిలో సన్ రూఫ్ కూడా, డబ్ల్యూ ఎయిట్లో సన్ రూఫ్ అయితే రాదు, ఎక్స్క్లూజివ్లో మాత్రమే సన్ రూఫ్ వస్తుంది. అది కూడా ఫిఫ్టీన్ మోడల్లో మాత్రమే వచ్చిందండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు no claim, fifty percent no claim bonus insurance కూడా ఉంది వెహికల్కి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు ninety to hundred percent tyres అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు ఒక fifty to sixty percent back side fifty to sixty percent back tyre condition అయితే ఉందండి వెహికల్కి. టైర్స్ ఇది మీకు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై వేలే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. సన్ రూఫ్ కూడా ఉంటుంది. మీకు సన్ రూఫ్ కూడా వీడియోలో అయితే చూపించినాను. ఎక్స్క్లూజివ్ మోడల్కి సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ అయితే కంపెనీ ఫిటెడ్ సన్ రూఫ్ వస్తుందండి. ఇది బయట వేయించుకునేది కాదు, కంపెనీ ఫిటెడ్ సన్ రూఫ్ అది కంపెనీతో పాటే వస్తుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రైమ్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Vehicle అయితే చాలా నీట్గా అయితే ఉందండి.